హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ పద్మినిని. సో ఉగాది రోజు కదండి. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వర్క్ నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. సో ముందుగానే నేను ముందు రోజు నైటే డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయాక సో కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో స్టవ్ క్లీనింగ్ అండ్ గిన్నెల క్లీనింగ్ అంతా చేసేసుకున్నాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి సో స్టవ్కి అయితే ముందే ఇలా పూజ చేసుకున్నానండి. డైలీ అయితే మామూలుగా చేసుకుంటాను, కానీ సో ఏదైనా పండుగ రోజులు ఉన్నప్పుడు లేదంటే స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఇలా క్లీనింగ్ చేసుకొని ఇలా అంతా పూజ చేసుకుంటాను అనమాట. ఎలాగో ఈరోజు స్పెషల్ డే ఉగాది రోజు కాబట్టి సో ఈరోజు కూడా నేను క్లీన్ చేసేసుకొని పూజ చేసుకున్నాను. అలాగే స్వస్తిక్ ఓం కూడా కంపల్సరీగా నేను రాసుకుంటాను అనమాట, ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ కోసం అని చెప్పేసి. సో ఎలాగో పూజ చేస్తాను కాబట్టి నేను కంపల్సరీగా ఓం స్వస్తిక్ అనేది రాసుకుంటాము. అలాగే నేను కిచెన్లో మనీ ప్లాంట్ కూడా పెట్టుకుంటాను, అది పాజిటివ్ ఎనర్జీ కోసం అని చెప్పేసి. సో మనీ ప్లాంట్కి కూడా అప్పుడప్పుడు మన పూజ చేస్తూ ఉంటాను. సో దాన్ని కూడా గంధము, పసుపు, కుంకుమ బొట్లు పెట్టేసి పూజ చేసుకున్నాను. సో అందులో ఏదో ఒక కాయిన్ ఉంచుకోవాలండి, అది మంచిదన్నమాట. సో మనీ ప్లాంట్ కదా, సో మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. సో ఇదేంటంటే నేను ఒక ప్లాస్టిక్ చిన్న గ్లాస్ ఉంది, సో ఆ గ్లాసులోనే నేను ఒక 2 ఆకులు పెట్టాను. అది ఇప్పుడు ఒక 7-8 ఆకుల వరకు మంచిగా ఎదిగిందనమాట. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను పూజ రూమ్ని క్లీన్ చేశాను. సో ఈ క్లీనింగ్ ఏంటంటే నేను సపరేట్గా పెట్టుకుంటానండి పూజ రూమ్కి. మళ్ళీ ఇంట్లోనే వాడిన చీపురు కానీ వాడిన క్లాతులు కానీ ఇలాంటివి ఏవి యూజ్ చేయకుండా దేవుడి రూమ్ క్లీన్ చేసుకోవడానికి చెత్త చాట కానీ చీపురు కానీ అండ్ స్పాంజ్ యూజ్ చేసే వాళ్ళు ఏదైనా సరే అదేంటంటే సపరేట్గా దేవుని రూమ్లోనే పెట్టేసుకోవాలి, మళ్ళీ అది ఎక్కడ వాడకుండా. సో ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను పచ్చడిని ప్రిపేర్ చేయడానికి అని చెప్పేసి వేప పువ్వు ఉంది. సో ఇది చెట్టు మా ఇంట్లో ఉంది, సో అది కూడా తెంపేసి రెడీగా పెట్టేసుకున్నాము. సో మామిడి చెట్టు కూడా మన ఇంట్లోనే ఉంది, అది కూడా రెడీగా పెట్టేసుకున్నాము. సో మామిడాకులు చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సో మా వాళ్ళు ఏంటంటే ఇంకా తోరణాలు కట్టడానికి అంతా రెడీ చేస్తున్నారు, తోరణాలు అయితే ఇలా కడుతున్నారనమాట. సో పండగ వాతావరణం అనేది, సో మనం గుమ్మాలకి కట్టే మామిడాకుల తోరణాలు, పువ్వులు ఇవన్నీ చూస్తేనే మనకు పండగ వాతావరణం అనిపిస్తుంది. సో ఇదేంటంటే శంకుపూల మొక్క అండి. ఇది మీకు ఒకసారి వీడియో చూపిస్తాను లైవ్ చేసి. సో దానికైతే డైలీ అయితే ఒక 10 పూల వరకు పూసేవి, ఈరోజు అంటే మరి 3 పూలే ఉన్నాయి. లేదంటే డైలీ ఎవరో ఒకరు తెంపుకెళ్తారు. సో వాళ్ళు తెంపుకెళ్ళారా లేదో తెలియదు. సో మనకైతే ఈరోజు 3 పూలు అయితే మిగిలాయి. సో అలాగే బిల్వపత్రం అండి. సో నా దగ్గర బిల్వ మొక్క ఉంది, అది కార్తీక మాసంలో తీసుకొచ్చి కుండీలో పెట్టుకున్నాను అనమాట. సో ఈరోజు అయితే ఒక ఆకు అయితే యూజ్ చేస్తున్నాను, అది ఏక బిల్వం అండి. సో ఇంకా నేనున్న నా దగ్గర ఉన్న చిన్న చిన్న విగ్రహాలకి నేను ఇలా పంచామృతాలతోని అభిషేకం చేస్తూ నా పూజ కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ అభిషేకం ఏంటంటే రెగ్యులర్గా మామూలుగా దీపం ముట్టించేసి సో కొన్ని పూలు పెట్టేసి దండం పెట్టేసుకుంటాం. కానీ యాక్చువల్గా అయితే రోజు వీలైన వాళ్ళు రోజు అభిషేకం చేయండి, చాలా మంచిది. సో నాకైతే వీలు కాదు, సింగిల్ మదరం కాబట్టి మనకు అంత టైం కూడా ఉండదు ఒక్కొక్కసారి. సో టైం ఉన్న వాళ్ళైతే రోజు చేయండి, చాలా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో నేనైతే పండగ రోజు కాబట్టి సో ఈరోజైతే నేను మంచిగా పంచామృతాలతో దేవుళ్ళందరికీ అభిషేకం చేసి సో అలంకరించాను అనమాట. సో మనకున్న చిన్న గుడి మన దేవుని రూమే కాబట్టి సో చేసుకున్న ఒక్క రోజైనా సరే, వారానికి ఒక్క రోజైనా సరే మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఆ దేవుళ్ళని అలంకరించి పూజ చేసుకొని మనల్ని ఆశీర్వదించమని కోరుకుంటూ మన కష్టాలు చెప్పుకుంటూ మనము మన కోరికలు నెరవేరాలని ఆ దేవుళ్ళకు మొక్కుకుంటాము. సో అంతే భక్తి శ్రద్ధలతో ఉగాది పండుగను అయితే నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. సో బిల్వపత్రం అయితే చాలా చాలా మంచిదండి. ఒక బిల్వ మొక్కని కంపల్సరిగా మీ ఇంట్లో పెట్టుకోండి, కుండీలో అయినా సరే చాలా మంచి జరుగుతుంది. సో అలాగే ఇప్పుడు పచ్చడి కుండకి నేను కంకణాలు కట్టడం కోసం అని చెప్పేసి కంకణాలన్నీ ప్రిపేర్ అవుతున్నాను. ఇదేంటంటే మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమందికి కంకణాలు ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు ఉగాది పచ్చడి చేసే కుండకి కట్టడానికి కూడా కంకణము యూజ్ చేయాలన్నమాట. సో అలాగే కొత్త చింతపండు మార్కెట్లో తీసుకొచ్చామన్నమాట. అలాగే మనము ఆ చింతపండు రసాన్ని నానబెట్టి తీసుకున్న చింతపండు రసాన్ని ఫస్ట్ కుండలో పోసేసుకోవాలి. సో అలాగే ఈ కుండను ఏంటంటే ముందుగానే ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలి. మరీ ఎక్కువ వాష్ చేయకూడదు. సో మామూలుగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చడికి కావాల్సినవన్నీ ముందుగానే సర్ది పెట్టుకోవాలన్నమాట. సో ఇందులో వేప పువ్వు, ఇంకా మామిడి తురుము, అండ్ అలాగే ఉప్పు, బెల్లము, సో ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయాలనుకున్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్, మళ్ళీ ఫ్రూట్స్, ఇంకా పప్పులు, what ever it is, ఏది కావాలన్నా అది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కాబట్టి ఎవరికి ఎలా అయితే చేసుకుంటారో అలాగా అన్నీ రెడీ చేసుకొని అందులో వేసేసుకోవాలన్నమాట. సో దీంట్లోనే మనం వేప పువ్వును కూడా యాడ్ చేసేయాలి. సో కంపల్సరీగా యాడ్ చేయాల్సినవి వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, అలాగే చింతపండు రసము, బెల్లము, సాల్ట్, వీలైతే కారం కొంచెం లైట్గా. సో ఇలాగా నేనైతే పచ్చడిని రెడీ చేసుకొని కుండలో వేసుకొని ఇప్పుడు పచ్చడిని కుండకి పుదియడం అంటారు, అంటే పూజ చేయడం అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేను పసుపుతో కుండకి పూజకి రెడీ చేస్తున్నాను. సో పసుపు అంతా అట్లా రాసిన తర్వాత సో మన కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలని, లేదంటే ముందుగానే బొట్లు పెట్టేసుకొని తర్వాత మనం పచ్చడిని రెడీ చేసుకున్న అలా అయినా నడుస్తుందని. సో కంకణం ఎప్పుడైతే కడతామో అప్పుడు ఇంకా కంప్లీట్గా సో కుండని మనము పూజించినట్టు అనమాట. సో దీనికి వస్త్రం కూడా మనము వేయాలి. సో పత్తి వస్త్రాన్ని రెడీ చేసుకొని పత్తి వస్త్రాన్ని కూడా రెడీ చేయాలి. నేనైతే ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకున్నాను.
సో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ వాటర్, మళ్ళీ మనం ఏమేమి ప్రసాదాలు చేసామో అవన్నీ కూడా మనము అక్కడ ముందుగానే సిద్ధం చేసుకోవాలి. సో నేను ఇక్కడనైతే వస్త్రాన్ని నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఆ వస్త్రాన్ని ఆ కుండకి అలంకరించాలి. వీలైతే పువ్వులు కూడా కట్టాలన్నమాట. సో మామిడికాయ ఆకులు, వేప ఆకులు అవి కూడా కట్టచ్చు. సో నేను మా గుమ్మాలకైతే ఇలా కట్టేసుకున్నాము. తోరణాలు, వేపాకు, ఇంకా బంతిపూలు, తోరణాలు ఇలా కట్టుకున్నాము. సో మా పిల్లలు రెడీ చేశారు. నేను ఈలోపు ప్రసాదాలు రెడీ చేసేలోపు మా పిల్లలు మాల అయితే కట్టేశారనమాట. సో ఇలాగా ఇవన్నీ పెట్టేసరికి ఇంటికి కూడా ఒక కళ వస్తుంది, పండుగ వాతావరణంలా అనిపిస్తుంది. ఇంకా తోరణాలు అయితే ఇలా కట్టేసుకున్నాము మా గుమ్మానికి. ఇదేంటంటే మా మనీ ప్లాంటే ఒక తోరణం లాగా ఉంది చూడండి మా డోర్కి, మెయిన్ డోర్కి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ప్రసాదాలు వచ్చేసి రెడీ పెట్టేశాను అనమాట పూజ రూమ్లో. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇంక ఇప్పుడు వీడియో తీసి చేస్తున్నాను. చూసారు కదండి, పువ్వులు కూడా కట్టొచ్చు. సో మేము బంతి పూలు గుమ్మాలు కట్టిన తర్వాత నేను కుండ కోసం అని చెప్పి కూడా కొన్ని కట్టాను. ఈలోపు ప్రసాదాలు నేను ఏమేం చేశానంటే పోలేలు అంటే భక్షాలే కదండి. సో పోలేలు, పులిహోర, ఇంకా పూర్ణం బూరెలు, అలాగే చలివిడి, వడపప్పు, ఇంకా పానకము, సో అరటి పండ్లు, అలాగే మామిడికాయలు. సో ఇవి నేను నైవేద్యంగా పెట్టాను. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మా ఏరియాలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము ఈవినింగ్. సో టెంపుల్లో కూడా చాలామంది వస్తున్నారనమాట. సో స్పెషల్ డే కదా. సో వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో. చాలా చాలా బాగా అనిపించింది. సో అలాగే మీరైతే ఎలా చేసుకున్నారు ఉగాది పండగని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసము గంట సింబల్ని కొట్టండి. Thank you so much. మా వీడియో.